జన్ జూన్ పన్నెండు అమ్మ వెళ్ళిపోయిన రోజు.
నువ్వు
అప్పటికి నేను పంచకార్డ్ ఆపరేటర్గా ఒక వారం రోజులు ఎల్ఐసి ఆఫీస్లో జాయిన్ అయినాను అన్నయ్య.
ఉమ్.
నాన్నగారేమో అక్కడికి వచ్చారు. అమ్మ కార్యక్రమం, అమ్మ పన్నెండుని వెళ్ళిపోతే పద్నాలుగున ఎప్పుడు అమ్మ ఆలయ ప్రవేశం చేసిందా ఆ రోజు కల్లా అరుణాచలం గారని జింకులో
ఉమ్. ఆ,
ఎన్నిసార్లు నీకు తెలుసు?
మంచి పొజిషన్లో ఉండేవారు, నీకు తెలుసు కదా.
అరుణాచలం నాకు తెలుసు. అరుణాచలం తెలియపోయింది.
ఆయన ఏం చేశారంటే ఆయన ఏం చేశారంటే అంతకుముందు అంతకుముందు కథ వేరు.
ఫైనాన్స్ ఆఫీసర్ ఆయన, మేనేజర్ అకౌంట్స్.
ఆయన నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి, నాకు నాది అపాయింట్మెంట్ ఆర్డర్ ఈయన చేతికి ఇచ్చి ఎల్ఐసి ఆఫీస్ పంపించారు.
ఉమ్. ఉమ్.
ఎల్ఐసి ఆఫీస్ పంపి పంపి పంపించి వచ్చి వెంటనే మీ ఆవిడ తెచ్చి జాయిన్ చేయన్నారు.
ఉమ్.
అపాయింట్మెంట్ ఆర్డర్ ఎవరు జనరల్గా ఇవ్వరు.
ఉమ్.
నేను వెళ్ళేసరికి అక్కడ ఉన్న ఆవిడ ఎవరు, మిసెస్ థియోఫిలస్ క్రిస్టియన్.
ఉమ్. ఉమ్.
నేను మా ప్రదీప్ను కడుపుతో ఉన్నాను ఎనిమిదవ నెల, వాడు ఆగస్టు ముప్పై ఒకటి పుట్టాడు.
ఉమ్. ఉమ్.
వెళ్ళిన తర్వాత ఆవిడ అడ్వాన్స్ ప్రెగ్నెన్సీ ఇవ్వలేను, నేను స్కూల్లో ఉద్యోగం కదా అన్నారు ఆవిడ.
ఉమ్.
వెంటనే అరుణాచలం గారు అంటే ప్రెగ్నెన్సీ అనేది అమ్మాయి తప్పు కాదు కదా, అది నేచరు, సో ఇచ్చి తీరాలన్నారు అన్నయ్య.
ఉమ్. ఉమ్.
అట్లా నేను జింక్ స్కూల్లో అడుగు పెట్టాను.
నాకు తెలుసు నువ్వు జింక్ స్కూల్లో పనిచేయడం.
అవును, ఇలా అడుగు పెట్టాను నేను.
ఎప్పుడు నేను చూడనే లేదు.
నేను నేను ఉన్నాను అప్పుడు యాజ్ సేల్స్ ఆఫీసర్ అక్కడ ఉన్నాను నేను. నువ్వు మీ ఆయన కూడా స్కూల్లో పనిచేసేవారు, నాకు తెలుసు.
అవును, మా ఆయన పనిచేయడం ఇంకొక రకం అన్నయ్య. నేను ఇట్లా జాయిన్ అయినా ప్రదీప్ను కడుపుతాను కదా, ఆగస్టు ముప్పై ఒకటి వాడు
ఉమ్. ఉమ్.
ఒసేయ్, నీకు బుద్ధి లేదా?
ముప్పై రాత్రి పుట్టాడు.
నేను నైటీలో ఉన్నా, నువ్వు ఫోటో తీయకు.
ముప్పై రాత్రి ఏమైంది తెలుసా, ఇది ఆపే ఇంక చాలువే. ఆ రోజు రాత్రి మా అమ్మ మా అమ్మ ఇంట్లో హ్యాపీగా ఉంది, ఎందుకంటే హెడ్ ఎంగేజ్ అవ్వలేదు అది ఇది అనేసి. ఆ రోజు శ్రావణ శుక్రవారం, శ్రావణ పౌర్ణమి శుక్రవారం నన్ను తీసుకెళ్ళి ఒక హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఉమ్.
ఆ నర్స్ ఎవరు చూసారు, హెడ్ ఎంగేజ్ అవ్వలేదు ఏమన్నారు, ఏం అవ్వలేదన్నారు. మా అమ్మ వాళ్ళందరూ వెళ్ళిపోయినారు ఇంటికి, నేను ఒక్కదాన్ని ఉన్నాను.
ఉమ్.
మరి అవ్వదన్నారు కదా, కాకపోతే నాకు ఆ సిమ్టమ్స్ వచ్చేసాయి, డెలివరీ సిమ్టమ్స్.
ఉమ్.
నన్ను రూమ్లోకి తీసుకెళ్ళారు, నాకు పిచ్చి నొప్పులు.
ఉమ్.
అప్పుడు కృష్ణవేణమ్మ మా అమ్మ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు అన్నయ్య.
మన జిల్లెళ్ళమూడి కృష్ణ వెడక్కయ్య వారిని.
కృష్ణవేణమ్మ మా అమ్మ వచ్చి లేబర్ రూమ్లోకి వచ్చి నా కాళ్ళు నొప్పులు కాళ్ళు పడుతుంటే వాళ్ళేమో అంటే ఫోర్ స్టెప్స్ వేసే అంటే ఆ టైంలో నాకు సర్జరీ అవ్వాల్సిన పరిస్థితి.
ఉమ్. ఉమ్.
నేను ఉద్యోగంలో జాయిన్ ఎన్నాళ్ళు కాలేదు, ఇరవై ఏడు రోజులు. అప్పటికి ఆవిడతో గొడవ పడి జాయిన్ అయ్యి అవన్నీ ఇరవై ఏడో రోజు అంటే డెలివరీకి వచ్చాను నేను అప్పటికి.
ఆ.
మళ్ళీ ఇరవై ఏడో రోజు నేను స్కూల్లో జాయిన్ అయిపోయినాను, ఎవరు జాయిన్ అవ్వరట, ఆవిడ క్రిస్టియన్ కాబట్టి.
ఆ.
అప్పుడు అందరూ నొప్పులు నొప్పులు అంటే నేను అమ్మ నన్ను అమ్మ జయహోమాత తల్లి నా వల్ల ఏం కాదు, ఏం నేను ఇవ్వలేను నీ ఇష్టం అని నేను ఆ బెడ్ టేబుల్ మీద ఉన్నప్పుడు ఆపోజిట్లో ఒక కిటికీ ఉందన్నయ్య.
ఉమ్.
కిటికీ మీద అమ్మ పసుపు పచ్చి చీర కట్టుకుని పిలుస్తున్నట్టు ఉంటుందా, ఆ ఫోటో కనిపించింది, ప్రదీప్ పుట్టాడు అన్నయ్య.
ఆ, ఆ, ఆ. ఆ.
లేకపోతే నాకు పెద్ద ఆపరేషన్ అవ్వాలి,
హాస్పిటల్ ఆఫ్ క్యాలెండర్ ఎట్లా ఉంది?
క్యాలెండర్ లేదు, అమ్మ కనిపించింది నాకు డైరెక్ట్గా, అలా కనిపించింది, నా డెలివరీ అయింది.
అమ్మ అలా కనపడింది డైరెక్ట్గా. అబ్బో, ఫంటాస్టిక్.
అప్పుడు డెలివరీ అయ్యి ఇంకా డెలివరీ.